RBN మీడియాకి స్వాగతం. నేను amalraj. ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అదేంటంటారా? పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఆకస్మిక తనిఖీ చేశారు. అదేంటంటే ఆకస్మికంగా ఆ యొక్క ఐటీడీఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళగానే ఆయన చూడండి ఏ విధంగా ఒక మాస్క్లో చాలా సింపుల్గా మీరు చూస్తున్నారు, చాలా సింపుల్గా ఆయన ఒక మాస్క్ క్యాప్ పెట్టుకొని ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏమైందో చూద్దాం. పక్కన వేరే మేడం ఎవరో ఉన్నారు, అంటే ఆవిడ కూడా మరి ఎంప్లాయీ అయి ఉండొచ్చు. ఇతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగులపై ప్రజల్లో నెగిటివిటీ అంటే ప్రజలకి ప్రభుత్వ ఉద్యోగుల మీద అసహ్యం కలిగే సందర్భాలు కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే డైరెక్ట్గా ఒక ఆఫీస్కి, ఒక ఐటీడీఏ దగ్గరికి ఎమ్మెల్యే గారు స్వయంగా వెళితే కనీసం అది కూడా అబ్జర్వ్ చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఈ వ్యక్తి సాయి కుమార్ అనేటువంటి వ్యక్తి కనిపిస్తున్న సందర్భం. ఇతను ఏం చేస్తున్నాడో తెలుసా అండి? pubgi గేమ్ ఆడుకుంటున్నాడు. చూసారుగా ఎంత ధీమాగా కూర్చొని తన యొక్క గేమ్ని కంటిన్యూ చేస్తున్నాడు చూడండి. అసలే అక్కడ జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు, చిర్రి బాలరాజు గారు. ఆయన మొన్నే కదా ముంపులో ఆ యొక్క వరద బాధితుల్ని 30 మందిని 2 హెలికాప్టర్లు పెట్టి రక్షించి వాళ్ళని నైట్ టైం అయినా సరే ఆయన వెయిట్ చేసి, ఆయన జారే ఆదినారాయణ గారు వీళ్ళిద్దరూ కలిసి ఎంపీ గారు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, అంటే ప్రజల పట్ల ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత ఆ యొక్క రక్షించాలనే వాళ్ళ యొక్క ఆతృత మనం అందరూ చూసాం. ఇంత కష్టపడుతుంటే ఒక ఎమ్మెల్యే, ఆయన సాధారణ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యేగా ఎదిగినటువంటి వ్యక్తి అంత కష్టపడుతుంటే వీళ్ళ ఎంప్లాయీస్ శాలరీస్ తీసుకుంటూ మరి pubgi గేమ్ అంటే వేరే ఏదన్నా న్యూస్ చూస్తున్నారనుకోండి, మొబైల్స్ అందరూ వాడుతున్నారు, అది తప్పులేదు. ఎందుకంటే అది వాడాలి కూడా. ఎందుకంటే అప్పటికప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే చూసుకోవచ్చు, లేదా బ్రేకింగ్ న్యూస్లు చూడొచ్చు. ఎక్కడ పడితే అక్కడ ఏ అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, అటువంటి విషయాలపై స్పందించవచ్చు, తప్పులేదు. మీరు ఉద్యోగం ఏదో ఉద్యోగానికే పరిమితం అవ్వమని ఎవరో చెప్పరు. కానీ ఈ విధంగా మీరు చూసినటువంటి ఈ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో సాయి కుమార్ అనే వ్యక్తి pubgi గేమ్ ఆడుతూ ఉన్నాడు. ఎమ్మెల్యే గారు స్పాట్లో వాళ్ళ యొక్క ఉన్నతాధికారులకు ఫోన్ చేసి సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది. ఇదే కదా మనం కోరుకున్నది. అసలే జనసేన ఎమ్మెల్యే వాళ్ళకు కొంచెం తెక్కు ఉంటుంది, కాకపోతే దానికి ఒక లెక్క ఉంటుంది అన్నట్లుగా ఈరోజు చిర్రి బాలరాజు గారు ఈ యొక్క చేసినటువంటి విధానానికి ప్రజలందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. Thank.